హాయ్ అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మొక్కలు, ఇవి రెండు డబ్బాల్లో ఉన్నవి. రెండు ఒకే విధంగా కనిపిస్తున్నాయి కదా, కానీ ఇవి రెండు ఒకే మొక్కలు కాదు, వేరు వేరు. ఈ కనిపిస్తున్న ఇవన్నీ మీకు ఆల్రెడీ చూపించాను ఇంతకు ముందే. ఇవి ఏలక్కాయ మొక్కలు. అప్పుడు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత బాగా పెరిగిపోయినాయి చూడండి. గుంపుగా ఉన్నాయి, ఐదారు మొక్కల దాకా ఉన్నాయి. సపరేట్ చేయలేదు, అలాగే ఉన్నాయి. ఈ డబ్బాలో కనిపిస్తున్నది వేరే మొక్క, ఇది నిమ్మ మొక్క. ఆకులు అయితే అసలు ఏం తేడా లేవు, రెండు ఒకేలాగా ఉన్నాయి చూడండి, కొంచెం కూడా తేడా లేదు, ఒకే విధంగా ఉన్నాయి కదా. కానీ రెండు ఒక మొక్కలు అయితే కాదు. నేను ఈ మధ్య గమనించాను, ఇవి ఇప్పుడైతే నేను పెంచుతున్నా కాబట్టి. ఇంతకు ముందు కూడా తెలుసు నిమ్మ మొక్క ఎలా ఉంటుంది, లేదంటే ఇది ఏలక్కాయ మొక్క ఎలా ఉంటాయో తెలుసు, కానీ ఇలాగా ఒకేలాగా ఉంటాయని ఇప్పుడు అంతగా గమనించలేదు. ఇప్పుడైతే నేను పెంచుతున్నా కాబట్టి నాకు ఎందుకో సరదాగా అనిపించి ఈ వీడియో చేశాను. మీరు ఎప్పుడైనా గమనించారా ఈ తేడాని? మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి.